నంద్యాల ఉప ఎన్నికల సమరంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. వైఎస్ఆర్సీపీ అభ్యర్థి శిల్పా మోహన్ రెడ్డికి పలువురు బలిజ నేతలు మద్దతు ప్రకటించారు. కాపులను బీసీలో చేరుస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించి ఆ తర్వాత చంద్రబాబు ఆ విషయాన్ని పక్కన పెట్టి మోసం చేశారని బలిజ నేతలు ధ్వజమెత్తారు. హామీని అమలు చేయమని అడిగినందుకు ముద్రగడపైన కేసులు పెట్టి వేధించడం బాబు మోసాలకు పరాకాష్ఠని వారు విమర్శించారు. చంద్రబాబు అప్రజాస్వామిక తీరుకు నిరసనగా నంద్యాల ఉప ఎన్నికల్లో సరైన గుణపాఠం చెబుతామని వారు తేల్చి చెప్పారు.
ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన మేనిఫెస్టోను విస్మరించి ఇంతవరకు కూడా బీసీలో చేర్చపో చేర్చకపోవడము, అలాగే మా కాపు జాతీయ నాయకుడు అయినటువంటి ముద్రగడ పద్మనాభం గారికి పూర్తిగా కేసులు పెట్టి ఆయన నిర్బంధించడము, ముఖ్యమంత్రి గారు ఈ రోజులు కాపులకు ఇచ్చేటువంటి బీసీ రిజర్వేషన్ గురించి చర్చించకుండా ఆయన ప్రశ్నిస్తే కేసులు పెట్టే స్థాయికి ముఖ్యమంత్రి గారు వచ్చారు. ఎటువంటి ప్రజాస్వామ్యంలో అది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో పౌరుడికి ప్రతి ఒక్కరికి కూడా ప్రశ్నించే హక్కు ఉంటుంది. అటువంటి అటువంటి హక్కును కాలరాసే హక్కు ఏ ముఖ్యమంత్రికి కానీ ఏ రాష్ట్ర ప్రభుత్వానికి ఎవరికి కూడా లేదు. ఎందుకంటే గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ప్రవేశపెట్టేటువంటి మేనిఫెస్టోలో కాపులను బీసీలో చేర్చామని చెప్పారు. అది దాని ఆ విషయం మాత్రమే మేము అందరము ఏకదాటిగా బీసీలో చేయమని అడుగుతున్నాము. అటువంటి దాన్ని విస్మరించి తెలుగుదేశం ప్రభుత్వము వ్యతిరేకించడం వల్ల మేమందరం కూడా ఐకమత్యంగా కాపులం అందరం కూడా ఈసారి ఉప నంద్యాలలో జరగబోయే ఉప ఎన్నికల్లో పూర్తి మెజార్టీగా మేమందరం కూడా సంఘీయులందరూ కూడా ఏకగ్రీవంగా మన Silpa Mohan Reddy గారి అభ్యర్థిని బలపరుస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ అన్ని విధాలుగా అండ అండదండలుగా ఉంటామని తెలియజేస్తా ఉన్నాను.
సోదరుడు శివరాం గారు చెప్పినట్టు ప్రతి ఒక్కరు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు వాళ్ళ కుటుంబాలతో సహా వాళ్ళ స్నేహితులు, బంధువులు ప్రతి ఒక్కరూ Silpa Mohan Reddy గారికి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. వైఎస్ఆర్సిపి విజయానికి అలాగే దోహదపడతారు. ఒక్కసారి Silpa Mohan Reddy గారు ఎమ్మెల్యే అయితే ఈ ఎలక్షన్ అనేది అది ఒక చరిత్రాత్మకం. నంద్యాల అసెంబ్లీ ఉప పోరు అనేది ఒక చరిత్రలో నిలబడిపోతుంది. ఇక్కడ మనము వైఎస్ఆర్సీపీని గెలిపిస్తేనే, మన Silpa Mohan Reddy గారిని గెలిపిస్తేనే రేపు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ అవుతారు. ఆయనతో ఏ విషయమైనా సరే మనం నిలేసి కొట్లాడి పనులు చేసుకుంటామని చెప్పి.
కులానికి సంబంధించిన కళ్యాణ మండపానికి మూడు కోట్ల రూపాయలు మంత్రి ద్వారా మంత్రి గారి ద్వారా మనము తెచ్చుకోవడం జరిగింది. కాబట్టి మనం అందరము ఏకపక్షంగా తెలుగుదేశానికి ఓట్లు వేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది చాలా హాస్యాస్పదము. మేము దాన్ని చాలా ఖండిస్తున్నాము. ఎందుకంటే మీరు ఈ విధమైనటువంటి మోసపూరితమైనటువంటి మాటలు మాట్లాడి కాపు కులం అంతా ఒకటే సైడ్ ఉందని చెప్పడం చాలా పద్ధతి కాదు. మీకు ఏమైనా చిత్తశుద్ధి ఉంటే కేవలం ఒక కళ్యాణ మండపాన్ని పూర్తిగా చూపించి కాపులంతా ఒకటే వర్గానికి ఓటేయాలనడం తప్పు. మీకేమైనా చిత్తశుద్ధి ఉంటే మీరు చేయాల్సిన పనులు చాలా.